వాసులకు, మా సపోర్ట్ గా పోలీసు వారికి, డ్యూటీలో ఉన్న ప్రతి ఒక్కరికి, వీళ్ళంతా మా ఫ్రెండ్స్. ఈరోజు అందరూ కలసాలనిపిస్తే కలలేదు, కానీ ఇట్లాంటి పోటీలకి మేము ఎప్పుడూ సపోర్ట్ చేస్తాం. ఇప్పుడు మాకు రైతులు అంటే చాలా ఇష్టం. రైతుల కోసం ఏం చేయాలన్నా, మేము ఎక్కడో కర్ణాటకలో ఉంటున్నాము, కర్ణాటకలో బతుకుతున్నాము, అయినా మాకు మద్దికేర ప్రజలు అంటే, మాకు రైతులు అంటే చాలా ఇష్టం. అందుకే ఇట్లాంటివన్నీ ఇంకా బాగా చేస్తే రైతుల కోసం మేము ఏమైనా చేస్తాం. అది మాకేమి ఎక్కువ చెప్పేది నాకు రాదు, కానీ ఇట్లాంటి పోటీలకి మేము ఎప్పుడు సహకరిస్తాము. Thank you. వచ్చే సంవత్సరం గ్రాండ్గా చేస్తాము.
Okay sir, thank you. గట్టిగా క్లాప్స్ కొట్టాలి మరి.
Thank you so much and give them big hand. మరియు మాజీ ఎంపీపీ నీలకంఠ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఇప్పుడు నేను స్పెషల్ గా ఏమంటే, నా మనవడు ఉన్నాడు కదా, టైగర్.
ఏమనబ్బా?
ఈయన చేతుల మీదుగా ఈ ప్రైజ్ మనీ ఇవ్వాలని సంతోషంగా ఇస్తున్నాను. చెప్పు, చెప్పు, బాయ్ చెప్పు. హలో.
Okay, thank you.
సేవకు చేస్తానన్నా. రాజే, తెలియదు, అయిపోయింది.
ఈ మద్దికేర మద్దెమాంబ జాతర సందర్భంగా 9వ సంవత్సరము పోటీలు నిర్వహించినటువంటి మద్దికేర గ్రామ మద్దెమాంబ కమిటీ, రైతుల కమిటీ సభ్యులకు మరియు గ్రామ పెద్దలకు మరియు పెద్దలకు, ఈ పోలీసు వారి డిపార్ట్మెంట్కు, పాత్రికేయులకు, బంధుమిత్రులకు, అన్నదమ్ములకు మరియు ఈ ప్రోగ్రాం చేసినటువంటి, సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి, ఈ ప్రోగ్రాం చేయడం అంటే ఒక ఆషామాషి విషయం కాదు. గత 15-20 రోజుల నుండి కూడా ప్రతి ఒక్కరు కూడా శ్రమ చేసింటే ఈ రోజు ఈ ప్రోగ్రాం దిగ్విజయం చేయడం జరిగింది. దీని వెనకాల చాలా మంది పెద్దలు కృషి ఉంది, వారి సహాయ సహకారాలు ఉన్నాయి. ఆ సహాయ సహకారాల వల్లే మేము ఈ రోజు 9 సంవత్సరాల నుండి నిరాలంబరంగా, నిర్భయంగా మేము ఈ ప్రోగ్రాం చేయడం జరిగినది. అందులో భాగంగా మన నారాయణ గారు గతంలో 2023లో కూడా సహకరించడం జరిగినది. మరియు ఇప్పుడు కూడా అడిగిన వెంటనే, సరే మీరు మంచి ప్రోగ్రాం చేస్తారంటే మేము ఎప్పుడు ముందుంటాము, సహకరిస్తామని చెప్పడం వల్ల మేము ఈ ప్రోగ్రాము చేయడం జరిగినది. అందులో భాగంగా చాలా మంది మన ఖాజావలి గారు అయితేనేమి, జిలాన్ బాషా గారు అయితేనేమి, కౌరెడ్డి రామాంజనేయులు యాదవ్ మరియు ప్రిన్స్ రామాంజనేయులు మరియు గోపాల్ యాదవ్, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా మంది అన్నదాతలకైతేనేమి, మన ఊరు వాసులు గుంతకల్లో ఉండి కూడా వాళ్ళు కూడా అన్నదానానికి సహకరించినారు. అవరెడ్డి నాగరాజు అని ఆయన ప్రతి సంవత్సరము మనకి 9 సంవత్సరాల నుండి సహకరిస్తున్నారు.
చాలా మంది ఇందులో కమిటీ సభ్యులు చెప్పుకుంటూ పోతే టైం చాలా అతీతమైంది. అందువల్ల అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇదే విధంగా సహాయ సహకారాలు ఉంటే మేము రాబోయే రోజుల్లో కూడా ఇంతకన్నా ఘనంగా అందరూ సహకారంతో నిర్వహిస్తామని ఇక్కడ సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you అండి ప్రతి ఒక్కరికి.
Okay sir, thank you. మొదటి బహుమతి సాధించిన వారు ఎస్వీఆర్ బుల్స్ షేక్ మహమ్మద్ రఫీ గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం అనంతపురం జిల్లా.
అన్నా అన్నా ఆ పాంప్లెట్ ఆయనకి
ఆ యొక్క మొదటి బహుమతి 60,000 రూపాయల దాత వడ్డే నాగయ్య గారు, మద్దికేర గారు చేతుల మీద అందజేయాల. మొదటి బహుమతి 60,000 రూపాయలు.
పైకి ఎక్కు, నువ్వు ఎక్కు, నువ్వు ఎక్కువైతే
మొదటి బహుమతి 60,000 రూపాయలు. 60,116 రూపాయలు
మరి చూసా.
సాధించిన వారు ఎస్వీఆర్ బుల్స్ షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత 3853 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగి మొదటి బహుమతి 60,116 రూపాయలు వడ్డే నాగయ్య గారు అందజేస్తున్నారు.
పట్టుకో.
Okay sir, thank you.
ಅವ್ರ ಕಡೆ.
CBL Ongole bulls.
రెండో బహుమతి సాధించిన వారు
సెకండ్ అంకుల్కి
అన్న ఓకేనా, thank you.
వస్తావా?
రెండో బహుమతి సాధించిన వారు ఎం నాగయ్య గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత 3750 అడుగుల దూరాన్ని లాగి రెండో బహుమతి 40,000 రూపాయల దాత దున్నిటి గారి బ్రదర్స్ డిఎస్ లలిత యాదవ్ గారు, ఎంపీపీ.
ఓకేనా?
Okay sir, thank you. రెండో బహుమతి సాధించిన వారు
ఓకేనమ్మా.
ఎం నాగయ్య గారు, పిఆర్పల్లి. ఆ యొక్క రెండో బహుమతి 40,000 రూపాయల దాత దున్నిటి గారి బ్రదర్స్ డిఎస్ సనిత యాదవ్, ఎంపీపీ గారు డిఎస్ సనిత యాదవ్ గారు 40,116 రూపాయలు.
సైడ్కు ఉండాలి.
40,116 రూపాయలు అందజేస్తున్నారు. రెండో బహుమతి 40,116 రూపాయల దాత దున్నిటి గారి బ్రదర్స్ డిఎస్ అనిత యాదవ్ గారు, ఎంపీపీ గారి చేతుల మీద అందజేయాల. ఎంపీపీ యజమాని ఎం నాగయ్య గారు, పిఆర్పల్లి. తీసుకో మార్గం.
బాగున్నా చిరు, బాగున్నా. కాదు, 60,116 అంట. 116 తక్కువ ఇచ్చినావు. మరి వాళ్ళు ఎంచుకున్న తర్వాత
రెండో బహుమతి ఎంపీపీ యజమానికి అందజేయాల.
ఏటిపోయినా.
అన్న
నిలబడన్నా.
అన్న ఫరీదన్న ఒక నిమిషం ఏంట్రా.
అన్న ఇక్కడ చూడు నా పిల్ల.
రెండో బొమ్మ అందజేస్తున్నారు పెనటి గారు బ్రదర్స్ బిఎస్ సంజయ్ యాదవ్ గారు ఎంపీ. గట్టిగా క్లాస్ పెట్టారా? క్లాస్ పెట్టండి.
ఇక్కడ చూడన్నా, చూడు చూడు
Okay sir, thank you. మూడో బహుమతి సాధించిన వారు తోట తిరుమల రెడ్డి గారు మేడమాకులపల్లి. మూడో బహుమతి 30,116 రూపాయల దాత ఆకుల కాజావలి మండల మైనార్టీ ప్రెసిడెంట్ బనగానపల్లి జిలాన్ బాషా ఆంజియా సిమెంట్ గారు 30,116 రూపాయలు.
అన్నా ఏనా?
30,116 రూపాయలు. గట్టిగా క్లాసు. నాలుగో బహుమతి సాధించిన వారు సాయబ్ కలామాస గారు పెసరవాయి కృష్ణయూత్ రానన్న కృష్ణయూత్ 20,000 రూపాయలు. కృష్ణయూత్ వారు 20,000 రూపాయలు అందజేయాలా? రాండి నంద రాండి. 20,000 రూపాయలు అందజేయాలా? కృష్ణయ్య వారు అందజేస్తున్నారు. గట్టిగా క్లాస్ పెట్టాలా? చేద్దాం. Okay sir, thank you.
ఓకేనా.
ఐదో బహుమతి సాధించిన వారు ఎం నాగయ్య గారు పిఆర్పల్లి. ఐదో బహుమతి తాత కవిరెడ్డి రామాంజనేయులు యాదవ్ బ్రదర్స్, కవిరెడ్డి రామాంజనేయులు యాదవ్ బ్రదర్స్ వారు 10,000 రూపాయలు అందజేయాలి. 10,116 రూపాయలు. ఇదిగన్నా మా అప్ప కుమారుడు
ఆ పిల్లవాడేలే.
10,116 రూపాయలు అందజేస్తారు. గట్టిగా క్లాస్ పెట్టాలా? క్లాస్ కొట్టండి అయ్యా. ఒక్కసారి.
ఓకేనా.
ఆరో బహుమతి సాధించిన వారు ఆల మదనమోహన్ రెడ్డి గారు సుబ్రహ్మణ్యుల. ఆ యొక్క ఆరో బహుమతి 5,116 రూపాయల దాత కవిరెడ్డి గోపాల్ యాదవ్ గారు. కవిరెడ్డి గోపాల్ యాదవ్. అలాగే కండక్టర్ మాదన్న గారు 5,000 రూపాయల చేతుల మీద అందజేయవలసిన విజ్ఞప్తి చేస్తున్నాం. 5,116 రూపాయలు కోటువంటి మాదన్న గారి చేతుల మీద అందజేయవలసిన విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే యజమానికి ఏంటన్నా 5,116 రూపాయలు అందజేస్తాం. గట్టిగా క్లాస్ పెట్టాలా?
Okay sir, thank you.
ఓకేనా?
అలాగే ఏడో బహుమతి సాధించిన వారు 5,000 రూపాయలు బైరెడ్డి ఆనంద్ గారు. బైరెడ్డి ఆనంద్ అన్న 5,000 రూపాయలు కన్సలేషన్ బహుమతి అందజేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఏడో బహుమతి సాధించిన వారు రామచంద్రారెడ్డి గారు, కృష్ణాపురం వారికి అందజేస్తున్నారు. గట్టిగా క్లాప్స్ కొట్టాలా? Okay sir, thank you. అలాగే స్టేజ్ ఖర్చులకు 10,000 రూపాయలు ఇచ్చినటువంటి దాంట్లో జీకే ఆనందరావు గారు, కరస్పాండెంట్ మైత్రి స్కూల్ మద్దికెర గారు. అన్ని దానాల కన్నా అన్నదానం గొప్పది, అన్నం పరబ్రహ్మ స్వరూపం భావించి గౌరవాన్ని పెద్దలండి పెద్దపల్లి కృష్ణయ్య యాదవ్ బ్రదర్స్, గాజుల శ్రీరాములు, కీర్తి సవిరెడ్డి వెంకటరాములు గారు అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అన్న ఒక్క నిమిషం అందరినీ నిలబడాలి. అన్న ఒక్క నిమిషం సార్,
అందరం వస్తుంది సార్.
అందరినీ కవర్ చేయమా సార్.
అన్నా ఇటు చూడు, ఇటు చూడు.
జై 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 జై.
అట్లే అన్న.
Okay sir, thank you. అలా ఒక్క నిమిషం అన్నా. అలాగే ఇంతటి కార్యక్రమాన్ని కూడా ఉదయం నుంచి కూడా మద్దికెర చిన్న పెద్ద తేడాలు లేకుండా ఉదయం నుంచి కూడా కష్టపడుతున్నటువంటి గ్రామ పెద్దలందరూ కూడా, చిన్న పెద్దలకి ఉదయం నుంచి కూడా ఎంతో కష్టపడుతున్నటువంటి మద్దికెర గ్రామ ప్రజలకు, ల్యాండ్ ఆర్డర్ పోలీసు వారికి అందరూ కూడా నా తరఫున, మా యూట్యూబ్ ఛానల్ తరఫున అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇక్కడితో ఈ యొక్క కార్యక్రమాన్ని సెలవు తీసుకుంటున్నాం.